ఇవ్వాలి. అలా సమర్పణ భావము చేత ఎన్నడైతే పరమాత్మకు ఏదిచ్చినా తీసుకుంటాడో నీ భక్తి పండి పరమాత్మ చరణాలకు చేరేటువంటి మార్గము అనుగ్రహంగా లభించినట్టు లెక్క. జయ గురు గోపాలకృష్ణ భగవానికి. భగవంతుడు తనకు ప్రసాదించినటువంటి ఆ ఐశ్వర్యాన్ని కేవలం కర్మయోగిగా మాత్రమే అనుభవించినటువంటి సుదాముడు ఆఖరుణ పరమాత్మ చరణముల చేరే. అలా ఆఖరుణ పరమాత్మ చరణాలకు చేరిపోయాట. ఓ పరీక్షిత్ మహారాజా, ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ తన ఆంతరంగిక మిత్రుడైనటువంటి ఉద్ధవుడిని పిలిచాడట. ఉద్ధవుడు ఎవరు అంటే, కృష్ణ పరమాత్మ ఏ విధంగా అయితే నీల వర్ణంతో ఉంటాడో ఉద్ధవుడు కూడా అలాగే నీలి శరీరం కలిగి ఉంటాడు. కృష్ణుడు ఎంతైతే నవ్వుతూ ఉంటాడో ఈ ఉద్ధవుడు కూడా ఎప్పుడు కృష్ణనామ సంకీర్తన చేస్తూ నవ్వుతూ ఉంటాడట. ఒకవేళ అజ్ఞానము చేత అనుకోకుండా ఠపీమని ఉద్ధవుడిని చూస్తే వాడే కృష్ణుడా అన్నంత అనుమానం కలిగేటట్టుగా ఉంటాడట. కృష్ణుడే ఉద్ధవుడు, ఉద్ధవుడే కృష్ణుడు అన్నట్టుగా ఉంటాడట. జ్ఞానంలో కూడా కృష్ణునికి ఎంత జ్ఞానం ఉన్నదో ఉద్ధవుడికి కూడా అంతే జ్ఞానం ఉన్నది. కృష్ణుడు భగవానుడై చెప్పినటువంటి గీతకు భగవద్గీత అని పేరు. ఉద్ధవుడు కూడా ఒక గీత చెప్పాడు. కృష్ణుని ద్వారా పొందినటువంటి జ్ఞానము వల్ల వాడు కూడా ఒక గీత చెప్పాడు. దానికి ఉద్ధవ గీత అని పేరు. ఉద్ధవుని పిలిచాట, ఉద్ధవా ఉద్ధవా, ఇప్పుడు నేను చెబుతున్నటువంటి మాటలను నువ్వు చాలా జాగ్రత్తగా విను. ఒకనాడు భూమి భారమును తగ్గించుటకు భూ భూమాత నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడం కొరకు ఈ భూమి మీద నేను అవతరించాను. నేను చెబుతున్నటువంటి మాటలన్నీ అక్షర సత్యములు ఉద్ధవ, నీవు చాలా జాగ్రత్తగా విను. ఇక నేను ఈ భూమిని విడిచి వెళ్ళవలసిన సమయము ఆసన్నమైంది ఉద్ధవ. కాబట్టి ఉద్ధవా, దేవతలు కూడా నన్ను వైకుంఠధామమునకు రమ్మని పిలుస్తున్నట్టున్నారు. కాబట్టి ఈ లోకాన్ని విడిచి వెళ్లే సమయం ఆసన్నమైంది. ఈ మాట వినగానే ఉద్ధవుడి గుండె పగిలినంత పనైపోయింది. అబ్బా, కృష్ణ పరమాత్మ నీవు వింటున్న మాట నిజమే ఉద్ధవ. కాబట్టి ఉద్ధవా, కలియుగమున మానవులు ధర్మమును ఆచరించక, నేను ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తానో ద్వాపర యుగం అయిపోతుంది, కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగంలో మానవులు ధర్మాన్ని ఆచరించక అధర్మాలనే ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. వారికి మంచి చెడుల యొక్క విచక్షణ జ్ఞానములు ఉండవు. కేవలం కేవలము భవబంధములలో మాత్రమే చిక్కి ఉంటారు. భార్య, పిల్లలు, కుటుంబము అన్న వ్యామోహంలోనే ఉంటారు. ఎక్కువ కోరికలను కలిగి ఉంటారు కలియుగంలో. కాబట్టి ఉద్ధవ, నేను లేని ఈ లోకమున నాకు నీడ అయినటువంటి నీవు కూడా ఉంటే సుఖపడవయ్యా ఉద్ధవ. కాబట్టి నీవిప్పుడు తీర్థయాత్రలకు బయలుదేరు ఉద్ధవా. నీవు తీర్థయాత్రలు చేయడానికి బయలుదేరవయ్యా. నీ మనస్సును నిగ్రహించుకో, ఇంద్రియములను నిగ్రహించుకో. నీ మనస్సును ఇంద్రియములను నిగ్రహించుకో. బదరికా వనమునకు వెళ్ళు ఉద్ధవా. బదరికా వనానికి వెళ్ళు అంటే బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళు, తీర్థయాత్ర చేస్తూ అక్కడికి వెళ్ళు అని చెప్పారు. అక్కడ ఆశ్రమం ఏర్పరచుకో, నా గురించే జపించు తపించు అని ఉద్ధవుడికి జ్ఞానబోధ చేస్తున్నట్ట పరమాత్మ. ఉద్ధవ, కలియుగములో మానవులు చేసేటువంటి ఏ పనైనా కూడా, ఆఖరిలో మనం ఏది చేసినా కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే తత్సత్ పరమేశ్వరార్పణమస్తు అని మనం నీళ్లు అక్షతలు వదిలిపెడతాం. అలా వదిలిపెట్టకపోతే అశ్వమేధ యాగం చేసి కూడా దాని ఫలితాన్ని మనం పొందలేము. ఎప్పుడైతే చేసిన క్రతువు యొక్క పూర్ణ ఫలితాన్ని పరమాత్మ చరణాలకే అర్పణ చేస్తామో అప్పుడు మాత్రమే దాని అనుగ్రహాన్ని, దాని ఫలితాన్ని మనం పొందుతాం. ఉద్ధవ, మానవుడు కలియుగంలో మాత్రము ఏ పని చేసినా దీని పుణ్యమంతా నాకే రాని, నాకే రాని, నాకే రాని పాపం చేశాడనుకో, అమ్మో దాంట్లో నాకేం సంబంధం లేదు అని దాని నుంచి దులుపుకునే ప్రయత్నం చేస్తారు. అందుకనే రామాయణం రచించినటువంటి వాల్మీకి ఎలా జ్ఞానం కలిగిందో తెలుసా? అసలు ఆయన పేరు వాల్మీకి కాదు, అగ్నిశర్మ అని బ్రాహ్మణుడు. ఈయన ఏం చేసేవాడు అంటే అడవిలో వచ్చిపోయే వాళ్ళందరినీ దోచుకునేవాడు. కిరాత వృత్తి అంటారు, దొంగతనముగా అందరి దగ్గర వెళ్ళి దోచుకునే వృత్తి. వేదం అభ్యసించలేదు, ఒక్కనాడు భగవంతుణ్ణి కీర్తించలేదు. అలా అడవిలో వాడు దొంగతనం చేస్తూ ఉంటే అగస్త్య మహర్షి అలా వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే ఋషుల దగ్గర ఏముంటాయండి దండక మండలాలు తప్ప, అవి కూడా దోచేసుకున్నాడు. ఈ దండక మండలాలు ఏం చేసుకుంటావయ్యా అని అడగగానే, నీకెందుకయ్యా, నాకు బోణి కావడం ముఖ్యం, ఇవాళ నువ్వే బోణి కాబట్టి నీ దండకమండలాలు నాకు ఇచ్చేయన్నా. సరే తీసుకో, కానీ నువ్వు ఒక్కసారి ఇంటికి వెళ్ళి నువ్వు చేస్తున్నటువంటి ఈ పాపపు పని వల్ల ఏదైతే నువ్వు ధనమును సంపాదిస్తున్నావో ఈ పాపపు పని వల్ల సంపాదించినటువంటి ధనము వల్ల ఏర్పడ్డటువంటి పాపమును నీ భార్యా పిల్లలు ఇంకా ఎవరెవరినైతే నువ్వు పోషిస్తున్నావో వాళ్ళను అడుగు, ఈ పాపంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారా కాదా అనగానే వీడికి అవును నిజమే కదా అని, మరి మహర్షి నువ్వు ఇక్కడే ఉండాలి సుమా అని ఆ దండకమండలాలు వీడి సంఘంలోనే పెట్టుకున్నాడు. ఇంటికి వెళ్ళాట. అవి ఇస్తే వాడు వెళ్ళిపోతాడని అనుమానం. అందుకని అవి పట్టుకుని ఇంటికి వెళ్ళి భార్యను అడిగాట, ఒసే నేను రోజు ఇక ఫలానా పని చేసి సొమ్ము తెస్తున్నా, దానివల్లనే మిమ్మల్ని పోషిస్తున్నా, మరి దానివల్ల కలిగే పాపంలో భాగాన్ని పాపంలో భాగాన్ని నువ్వు పొందుతావా అని అడిగాడు అగ్నిశర్మ. అడగగానే భార్యను పోషించడం భర్త ధర్మం కాబట్టి అది పాప సొమ్ము తెచ్చావా పుణ్యం సొమ్ము తెచ్చావా నాకు సంబంధం లేదు, నాకు నీ పాపంలో భాగం లేదు అన్నదట భార్య, కట్టుకున్న భార్య అన్నదట. పిల్లలు అదే మాట, ముసలి వాళ్ళైన తల్లిదండ్రులు అదే మాట. చెప్పగానే అగ్నిశర్మకు మరి ఇదంతా నేను ఎవరి కోసం సంపాదిస్తున్నాను అన్న భావన కలిగి మళ్ళీ అడవికి వెళ్ళాడు. అగస్త్యుని అడిగాడు, ఏమిటయ్యా వాళ్ళందరైతే ఇలా చేతులు దులిపేసుకున్నారు, ఇప్పుడు ఏమంటావు అనగానే, అందుకే అగ్నిశర్మ ఈ యొక్క పాపపు సొమ్ము వల్ల నువ్వు కూడబెట్టినటువంటి ఈ పాప భారము చేత నువ్వు రౌరవమైనటువంటి నరక బాధలను అనుభవిస్తావు, అందుకనే నీవు తపస్సు చెయ్యవయ్యా అన్నట్టు. ఏం చెయ్యమంటావయ్యా? వాడికి జ్ఞానం కలిగింది. ఇదిగో నేను ఇప్పుడు యాత్రకు వెళ్తున్నా, మళ్ళీ వచ్చేంత వరకు నీవు కళ్ళు మూసుకొని తపస్సులు చెయ్యవయ్యా అన్నట్ట. ఏం తపస్సు చెయ్యాలి? వాడికి తారక మంత్రాన్ని ఉపదేశం చేశాడు. రామ రామ అన్న తారక మంత్రం. మరి ఈ అగ్నిశర్మ అసలు ఏనాడు వేదమును అభ్యసించలేదు. వీడికి నాలుగు తిరుగుతుంటామని చెప్పుకున్నాం కదా, అభ్యాసే విద్యతే జ్ఞానం. జ్ఞానం ఎప్పుడు వస్తుంది అంటే అభ్యాసం ఉంటేనే వస్తుంది. లేకపోతే ఎప్పుడో పెద్దవాడైన తర్వాత నాలుగు తిరుగుతుందా? వాడికి రామ అని కూడా రా అనరా అనరావడం లేదట. రామ మరా అంటున్నాడు. రామ అమరా అంటే మరా అంటున్నాడు. రామ మర రామ మర, సరే ఏదొస్తే అది దాన్నే పట్టుకోవయ్యా అన్నాడు. వీడి కళ్ళు మూసుకున్నాడు. మర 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 రామ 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 రామ. ఆ మరశబ్దం కాస్త రామగా మారిపోయింది. అలా అనేక సంవత్సరాలు జపం చేస్తే వాడి చుట్టూ పుట్ట పెరిగిపోయింది. పుట్ట పెరిగిపోయి మళ్ళీ అగస్త్యుడు వస్తూ ఉంటే ఆ పుట్టలో నుంచి వాడు ఏదైతే మర మర అన్నాడో అది రామ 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 రామశబ్దంగా వినిపించేటప్పటికీ ఆనందపడ్డాడు. కమండలంలో ఉన్న నీళ్లను చల్లాడు పుట్ట మీద నుంచి. ఇంత గడ్డం వేసుకొని దివ్యమైన బ్రహ్మతేజము చేత బయటపడ్డాడు. ఎప్పుడైతే బయటపడ్డాడో వాల్మీకి అని పిలిచాడు. ఎందుకు? వల్మీకము నుండి పుట్టినవాడు. వల్మీకము అంటే పుట్ట, పుట్టలో నుంచి పుట్టాడు కాబట్టి వాడిని వాల్మీకి అన్నాడు.